Hello all, welcome to my channel. In this video we are going to know about Model Test Entrance two thousand twenty-five batch twenty-five English bits for practice with explanation. I have made Telugu twenty-five bits video also. I will give the link in the description. You please watch. And if you haven't done subscribe, do subscribe my channel. And if you like the video, hit the like button. Okay friends, ఇది పూర్తిగా రూరల్లో చదువుతున్న విద్యార్థుల కోసం చేయబడుతుంది కనుక నేను తెలుగులోని కూడా అప్పుడప్పుడు చెప్పదలుచుకున్నాను. ఇంగ్లీష్ ట్వంటీ ఫైవ్ బిట్స్ అనేవి ఎలా ఉంటాయి అంటే వాటి యొక్క మోడల్ ఏంటి, ఆ విధంగా ఈ వీడియోలో ఇవ్వదలుచుకున్నాను. ఒకసారి ఈ వీడియోని చూడండి, వీటిలో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, దాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. Okay, first of all I will read the question. First one, I dash eat at home. This week we plan to take dinner outside. ఇక్కడ ఈ డాష్లో కరెక్ట్ అయిన ఆప్షన్ ఏదో మనం చూడాలి. ఫస్ట్ వన్ నెవరా, రెండోది ఆల్వేస్, మూడోది ఎనీ టైం, నాలుగోది నన్ ఆఫ్ the above. ఇక్కడ ఇక్కడ మనం నేను రోజు ఇంట్లోనే తింటానన్న అర్థంలో ఉంది, కానీ ఈ వారము నేను బయట తినడానికి ప్లాన్ చేసుకున్నాం అనే ఏదో అర్థంలో ఇచ్చారు. కానీ ఇక్కడ రోజు అనే అర్థంలో వచ్చేది ఆల్వేస్. వీటిని యాడ్వర్బ్స్ ఆఫ్ టైం అంటాం. వీటిని మనం మన టెక్స్ట్ బుక్లో కూడా ఏడో యూనిట్లోనో ఎక్కడో ఇవ్వడం జరిగింది. కనుక వాటిని మీరు ఒకసారి మళ్ళీ టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ చదవండి. ఇక్కడ ఆన్సర్ వచ్చి ఆల్వేస్, రెండో దాన్ని మనం ఎంచుకుంటాం. ఇప్పుడు మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Choose the right W H question to fill the blank. Dash is your brother. ఇక్కడ కరెక్ట్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ వెన్న, వెన్ అంటే ఎక్కడ, హౌ అంటే ఎలా, వేర్ అంటే ఎక్కడ. ఇక్కడ రెండు ఆన్సర్స్ అవ్వచ్చు. How is your brother, where is your brother. How is your brother అంటే రెండు కూడా పాసిబుల్ ఆన్సర్స్ ఉన్నాయి. How is అంటే ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు. కనుక ఫోర్ అనేది కరెక్ట్ ఆప్షన్గా చెప్పచ్చు. రెండు మూడింటిని కూడా మీరు యూ ఆడచ్చు. కనుక ఆ రకంగా ఇచ్చినప్పుడు కొంచెంపాటి అండర్స్టాండింగ్తో మీరు ఇక్కడ రెండు మూడు అంటే how is your brother, where is your brother, రెండు పాసిబుల్ ఆన్సర్స్ కనుక నాలుగో దాన్ని ఆప్షన్ని మనం ఎంచుకోండి. తర్వాత మూడోది, add the right suffix to the word mercy. Mercy అనే వర్డ్కి సరైన సఫిక్స్, సఫిక్స్ ప్రిఫిక్స్లు అనేవి మనకు ఉంటాయి నాలుగో యూనిట్లోనో ఐదో యూనిట్లోనో. ఈ సఫిక్స్ అంటే ఏంటి? వెర్బ్కి కానీ నౌన్కి కానీ బ్యాక్ సైడ్ వెనక వైపు యాడ్ అయ్యేది. ప్రిఫిక్స్ అంటే ఒక వెర్బ్కి కానీ నౌన్కి కానీ, అది నౌన్కి ముఖ్యంగా నౌన్కి మనం ముందు యాడ్ అయ్యేది అంటాం. ఇక్కడ మనం కరెక్ట్గా చూసుకుంటుంటే ఇక్కడ మనకి మెర్సీఫుల్ అనేది కరెక్ట్.
ఆప్షన్ ఫోర్ని మనం టిక్ చేసుకుంటాం. తర్వాత మనం చూసినట్లయితే నాలుగవ ప్రశ్న, fourth question, which of the following comes under sports and games? ఇక్కడ ఏది స్పోర్ట్స్ గేమ్స్ కింద వస్తుంది? ఒకటోది క్రికెట్, రెండోది స్టడీస్, మూడోది గార్డెనింగ్, నాలుగోది digging the soil. Digging the soil అంటే సాయిల్ తవ్వడం, నేల తవ్వడం. గార్డెనింగ్ తెలుసు, స్టడీస్ కాదు. ఇక్కడ క్రికెట్ అనేది కరెక్ట్ ఆప్షన్. ఇది చాలా ఈజీ క్వశ్చన్. మీకు ఫైవ్ పర్సెంట్ ఇలాగా ఈజీగా ఆన్సర్ చేసే క్వశ్చన్స్ ఉంటే వీటిని చదవగలిగితే చాలు, మీరు ఆన్సర్ చేయగలరు. అయితే ఇక్కడ ఆన్సర్ వచ్చి క్రికెట్, ఫస్ట్ ఆప్షన్ని ఎంచుకుంటారు. నెక్స్ట్ ఓకేనా, మనం చూసినట్లయితే ఐదవ ప్రశ్న, ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి, what is the silent letter in no? Already మనం ప్రొనౌన్స్ చేస్తున్నప్పుడే సైలెంట్ లెటర్ని ఇగ్నోర్ చేస్తాం కనుక ఇది మీకు చాలా బాగా తెలుస్తుంది. ఇది మనం ఎఫ్ఏ టూలో, ఎఫ్ఏ త్రీలో కూడా మనకి ఇవ్వడం జరిగింది, ఎఫ్ఏ ఫోర్లో, ఎఫ్ఏ త్రీలో. ఓకే, ఒకటోది ఓ, రెండు కే, మూడోది డబ్ల్యూ, నాలుగోది ఎన్. మీకు ఈ పాటికే ఆన్సర్ తెలుసు. Yes, answer is K. K అనేది ఇక్కడ సైలెంట్ లెటర్. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ సైలెంట్ లెటర్స్ అనేవి మీకు సిక్స్త్ యూనిట్లోనే ఎక్కడో ఉంటాయి. వాటిని సెవెంత్ యూనిట్లో వాటిని బాగా ప్రాక్టీస్ చేయండి, చాలా ఉంటాయి, టేబులర్ ఫామ్లో ఉంటాయి. Okay, next sixth, pair the right word to walking. Right word to walking. Walking ఇక్కడ ఒక తర్వాత వచ్చే వర్డ్ అంటే మనం ఈ రకంగా కాంపౌండ్ వర్డ్ తయారు చేసినట్లే అర్థం చేసుకోండి. ఇక్కడ walking water, walking river, walking licence, no, walking stick is apptable. దాన్ని కరెక్ట్గా యాప్ట్ అయ్యే వర్డ్ ఏదంటే ఇక్కడ స్టిక్. వాకింగ్ పక్కన పెయిర్ అయ్యే వర్డ్ ఏది? రైట్ వర్డ్ స్టిక్. అంటే నాలుగో దానికి మనం ఆన్సర్ అనేది చూజ్ చేసుకోవాలి. ఈ రకంగా మీరు కాంపౌండ్ వర్డ్ మేకింగ్ అనేది ఫస్ట్ యూనిట్లో ఉంటాయి, వాటిని ఒకసారి చూడండి, పెయిర్ ఆఫ్ వర్డ్స్ తెలుస్తాయి. ఇప్పుడు seventh one, fill in the missing letter, fill in the missing letters in the word dash అని ఇక్కడ వర్డ్ అనేది కొటేషన్ చేసి ఇచ్చారు. దాన్ని చూడండి, ఇక్కడ మనకు చూడగానే ఈ స్పెల్లింగ్ తెలిసిపోతుంది, కానీ చిన్నపిల్లలు కదా మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకే క్వశ్చన్స్ స్పెల్లింగ్ని ఒకసారి రఫ్గా రాసుకుని చూసుకోండి. ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ ఏదొచ్చింది? క్యూయుఈఎస్టిఐఓఎన్ఎస్, క్యూయుఎస్టిఐఓఎన్ఎస్ కనుక క్యూయుఈఎస్టిఐ కనుక అది ఏదవుతుంది? First one is correct one, U T I, Q U E S T I అనేది అయితే ఒకటో అక్కడిది కరెక్ట్గా కనబడుతుంది కనుక ఒకటిని నింపండి. తర్వాత చూసుకుంటే ఎనిమిదో question, which is the noun Among the following. ఇక్కడ ఈ నాలుగు ఆప్షన్లో నౌన్గా చెప్పబడేది ఏది? ట్రావెల్డా, రైట్, ఎస్టర్డే, కబ్బోర్డ్. ఇక్కడ కొంచెంగా ట్రావెల్డ్ వెర్బ్ మీకు తెలుసు, రైట్ ఆల్సో వెర్బ్, ఈ రెండు అయితే కాదు. ఎస్టర్డే కూడా మనం యాడ్జెక్టివ్ కింద కూడా చెప్పుకోవచ్చు. కనుక ఇక్కడ నౌన్గా చెప్పబడేది కరెక్ట్గా ఏంటంటే కబ్బోర్డ్. కబ్బోర్డ్ అనేది ఒక నౌన్, దాన్ని మనం ఒక పేరు కింద చెప్పచ్చు. కనుక ఇక్కడ correct option four. Parts of స్పీచ్లో ఏవి ఆ ఎనిమిది కూడా ఏవి ఏంటో తెలుసుకుంటే మీరు ఇలాంటి బిట్స్ ఈజీగా నింపగలుగుతారు. ఓకే, ఆన్సర్ వచ్చి ఫోర్. ఓకేనా? నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ నుంచి మనకి థర్టీన్త్ క్వశ్చన్ వరకు ఒక పారాగ్రాఫ్ ఉంటుంది.
నెక్స్ట్ మనకి ఒక పారాగ్రాఫ్కు నైన్ టు థర్టీన్ వరకు ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉంటాయి.
దాన్ని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
జాగ్రత్తగా పారాగ్రాఫ్ చూడండి. Read the following passage and answer the question.
ఓకేనా?
Danny is a Scorpio. Danny has eight legs, legs, claws and long tail.
ఇక్కడ చూడండి paragraph. Read the following passage and answer the questions.
He lives in the desert. It is very hot out out there.
Danny is a Scorpio. Danny has eight legs, claws,
He hides from the sun under a rock. Sometimes he preys on insects.
claws and a big long tail.
Danny can eat only one insect per year.
He lives in the desert.
Uses the tail to sting.
It is very hot out there.
So stay away from him.
He hides from the sun under a rock.
Okay, now questions. See here.
Sometimes he preys on insects.
First question
Danny can't, sorry, Danny can eat only one insect, inceptor, uh, an insect per year.
you have to answer. మనం ఒకసారి తొమ్మిదో question చూద్దాం. దాన్ని బట్టి మనం ఆన్సర్ ఈ పైన పారాగ్రాఫ్ను ఒకటికి రెండు సార్లు చదవండి.
Sorry, చదివిన తర్వాత మీరు ఆన్సర్స్ అనేవి గెస్ చేయొచ్చు. First one, who is Danny? It is very clear answer, direct answer, Scorpio. Now see the second, I mean tenth one. ఇక్కడ చాలా స్లోగా చేసుకోవచ్చు. పారాగ్రాఫ్ క్వశ్చన్స్ చాలా ఈజీగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో మనకు పారాగ్రాఫ్ క్వశ్చన్స్ చాలా ఎక్కువగా మన వర్క్ బుక్లో కానీ ఇవ్వడం జరుగుతుంది. కారణం మిమ్మల్ని ఇప్పటి నుండే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వరకు ప్రిపేర్ చేస్తున్నారు. Okay, where does Danny live? Danny ఎక్కడ నివసిస్తుంది? పారాగ్రాఫ్ని రెఫర్ చేయండి. Yes, he lives in the desert. కనిపిస్తుంది కదా, డెజర్ట్ దగ్గర ఉంటుంది. అంటే అప్పుడు ఇన్ ఏ డెజర్ట్, మళ్ళీ ఫోర్త్ ఆప్షన్ మనం, అంటే ఫోర్త్ ఆప్షన్ ఇక్కడ కరెక్ట్గా ఉంది. టెన్ పదో క్వశ్చన్కి నాలుగవ ఆప్షన్ అనేది ఎంచుకుంటారు. తర్వాత పదకొండు ప్రశ్న చూడండి. How does he protect himself from the sun? Sun నుంచి ఎలా ప్రొటెక్ట్ అవుతుందంటే అండర్ the rock కింద వెళ్తుంది అని చెప్పి మనకి థర్డ్ లైన్ టు ఫోర్త్ లైన్లో ఉంది, అది చూసుకోండి. అది ఎక్కడ మనకు కనబడుతుందంటే కరెక్ట్గా చూసినట్లయితే he hides under a rock. Yes, first వన్నే, ఫస్ట్ ఆప్షన్ అనేది మనం ఇక్కడ పదకొండో దానికి ఆన్సర్గా ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ పన్నెండు, what does Danny eat? Danny ఏం తింటుంది? ఫ్రాగ్సా, నెయిల్సా, ఇన్సెక్ట్సా, అయితే యాంట్సా? Yes, third one is correct. ఇక్కడ ఇక్కడ ఇచ్చాడు కదా, Danny can eat only one insect per year అని దాన్ని మీరు యూజ్ చేసుకుని ఇక్కడ థర్డ్ అనేదానికి ఆప్షన్స్ ఇస్తారు. నెక్స్ట్ మనకి చూసినట్లయితే పారాగ్రాఫ్ క్వశ్చన్స్ ఈ రకంగానే చాలా ఈజీగా డిజైన్ చేస్తారు. కొద్దిపాటి రీడింగ్ స్కిల్స్ కానీ మీరు డెవలప్ చేసుకున్నారా పారాగ్రాఫ్ క్వశ్చన్స్ ఈజీగా రాయొచ్చు. థర్టీన్ చూడండి, why should we stay away from him? ఎందుకు మనం తన నుంచి దూరంగా ఉండాలి? తినేస్తుందనా, he will sting అజా, అది కొంతవరకు కరెక్ట్. అలాగే he will bite అజా. ఇక్కడ fourth one he will chew us, మనల్ని నమిలేస్తుందనా. ఇక్కడ మనం అకార్డింగ్ టు the passage మనం వెళ్ళాలి కనుక గో త్రూ the passage. ఇక్కడ మూడోది రెండో option correct, he will sting us. మీరు రెండో ఆప్షన్ని ఎంచుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్కి వెళ్దాం. Which of the following comes under conveying wishes? Wishes చెప్పడానికి మనం దేన్ని వాడతాం? ఇక్కడ ఒకటోది thank you, రెండోది it is amazing, how are you, happy birthday. Thank you అనేది గ్రాటిట్యూడ్ని తెలియజేస్తాము, ఇది కాదు. తర్వాత it's amazing అనేది అభిప్రాయం, ఒపీనియన్. How are you అంటే ఆస్కింగ్ క్వశ్చన్. ఇక్కడ ఫోర్త్ వన్ మనకి కరెక్ట్గా కనబడుతుంది, ఇది విష్ చేయడం కనుక హ్యాపీ బర్త్డే అనేది మీరు ఆన్సర్ చేయండి. పదిహేనోది soldiers fight dash for the country. ఇక్కడ యాడ్ అండ్ యాడ్వర్బ్. ఇక్కడ యాడ్వర్బ్ నాలుగు ఒకలాంటివి ఒక్కొక్కసారి ఇస్తారు, అయితే కొంత మేరకు డిఫరెన్స్ చూపిస్తారు. ఇక్కడ మీకు చ ధైర్యంగా సోల్జర్స్ ఫైట్ చేస్తారని అర్థంలో వాడారు కనుక క్వైట్లీ, అటెంటివ్లీ, లౌడ్లీ ఈ మూడు కర కరెక్ట్ కాదు. కానీ రెండోది బ్రేవ్లీ అనేది సూట్ అయ్యే యాడ్వర్బ్ కనుక దాన్ని మనం ఇక్కడ పదిహేనవ ప్రశ్నకి మనం రెండోది బ్రేవ్లీని ఎంచుకుని దాన్ని మనం కరెక్ట్ ఆప్షన్గా ఇవ్వచ్చు. మీరు ఇక్కడ first, second, third option, fourth option చూడకుండానే ఆన్సర్ ఫీల్ చేయకండి. ఒక్కసారి చూసుకుని మీకు ఆన్సర్ వచ్చినప్పటికీ ఒకసారి చూసి ఫీల్ చేయండి. Now sixteenth, which of the following is request is a request. Request ఏంటి ఇక్కడ మనం can you drop me at school, రెండోది play at home, where are you, ఇది క్వశ్చన్. నాలుగోది why don't you, ఇది కూడా క్వశ్చనే. కనుక మనకి ఒకటిలో రెండోది ప్లే అట్ హోమ్ అనేది మామూలు స్టేట్మెంట్. ఇక్కడ can you drop me at school అనేది రిక్వెస్టింగ్ మేనర్లో ఉంది. ఇక్కడది ఒకటోది మనం ఆప్షన్ పదహారుకి ఇవ్వచ్చు. ఇంకొక విషయం, రిక్వెస్ట్లు అనేవి కుడ్తో, కెన్తో, మేతో, అలాగే ఎక్కువగా ప్లీజ్ అనే వర్డ్తో ఉంటాయి కనుక అలాంటి వర్డ్స్ ఏమైనా ఉపయోగం జరిగితే ఆ సెంటెన్స్ మీరు రిక్వెస్ట్ కింద పరిగణించి రిక్వెస్ట్ కింద మార్క్ చేసుకోవచ్చు.
అయితే పదహారో దానికి ఇక్కడ మీరు ఏం చేయాలి? ఒకటో ఆప్షన్ని ఆన్సర్గా చూజ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం సెవెంటీన్ చూద్దాం. Which is the antonym? Antonym means opposite for always. ఫస్ట్లో మనకు ఆల్వేస్ అనేది అడ్వర్బ్ ఆఫ్ టైమ్స్లో వచ్చింది. ఆల్వేస్ అంటే రోజు అని అర్థం కదా. మీరు ఇప్పుడు చెప్పండి, సమ్ టైమ్స్ అయితే సేమ్ మీనింగ్, అప్పుడప్పుడు అని వస్తుంది. ఎవ్రీ టైం అంటే ప్రతిసారి అని వస్తుంది. అట్ టైమ్స్ అంటే అప్పుడే అని వస్తుంది. కానీ ఇక్కడ రోజు అన్నదానికి ఎప్పుడూ కాదు అని అర్థంలో వాడాలి కనుక కరెక్ట్గా ఆపోజిట్ యాంటోనమ్ ఎవరవుతారు? ఆప్షన్ త్రీ నెవర్ అవుతుంది. ఆ నెవర్కి చూసుకోవాలి. ఇక్కడ మీరు మీనింగ్ ఇచ్చినప్పుడు కూడా మీనింగ్ ఏంటో సరిగ్గా కన్వే చేయాలి. రెండు మూడు ఈక్వల్గా ఉంటాయి, కరెక్ట్ అయింది చూజ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం పద్దెనిమిదో ప్రశ్నకి వెళ్దాం. ఇక్కడ చూసినట్లయితే మీరు పద్దెనిమిదో దాంట్లో choose the right preposition to fill the blank given below. ఇక్కడ correct preposition, he escape dash a door in the back of the building. ఇక్కడ ఈ ప్రిపోజిషన్ వాడాలి. మనం తెలుగులో వీటిని విభక్తులు అనుకుంటాం కదా. ఇక్కడ కరెక్ట్ అర్థంలో అతను తప్పించుకున్నాడు దేని దేని అక్కడ దేని ద్వారా అని అర్థంలో వస్తుంది. అక్కడ ద్వారా అని అర్థం కదా. బిట్వీన్ మధ్యలో, డోర్ మధ్యలోంచి వెళ్ళలేరు, డోర్ మీద నుంచి వెళ్ళలేరు, ఓవర్ డోర్ పైనుంచి వెళ్ళారు. కనుక option one through the door is correct answer. దాన్ని మీరు చూజ్ చేసుకోండి. పద్దెనిమిది దానికి ఒకటోది కరెక్ట్. పంతొమ్మిది చూస్తే choose the sentence that in that is in present continuous tense. Continuous tense అంటే కంపల్సరీగా ఇంగ్ ఫామ్లో ఉండాలి. ఇంగ్ ఫామ్ ఉండే సెంటెన్స్ని ఎంచుకోవాలి. ప్రెజెంట్ అన్నారు కనుక అక్కడ పాస్ట్ వెర్బ్ రాకూడదు. వాజ్ అనేది కాదు, ఫస్ట్ దాంట్లో వాజ్ ఉంది. హ్యాజ్ క్రైడ్ కాదు, the boy is crying is ఇక్కడ correct. Option three is correct here. తర్వాత twentieth question, biscuits, bread, fruits and salads are dash అని అర్థంలో ఇచ్చారు. ఈ నాలుగు కూడా ఏ క్రైటీరియా, ఏ ఫ్యామిలీకి వస్తాయి? మనం చూసిన drinks not Coca Cola, Pepsi ఇటువంటివన్నీ మనకు డ్రింక్స్ కింద, మాజా ఇలాంటివన్నీ. థింగ్స్ వస్తువులు, fan, refrigerator, cell phone. Soups mean corn soup అని, అలాగే కొరియాండర్ సూప్ అని, ఇలాంటివన్నీ వేరు. కానీ ఇక్కడ fourth one is correct here, ఎందుకంటే ఫుడ్ ఐటమ్స్ పైన చెప్పినవన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్ ఐటమ్స్ కనుక ఫోర్త్ వన్ చూజ్ చేసుకోండి. ఇలాంటివి ఈజీవి మీకు తెలుసు. Twenty one, who is the father of the nation? Who is the father of the nation? Find the right punctuation mark to the end of the sentence.
ఇక్కడ ఊ అనగానే ఇది క్వశ్చనింగ్, ఇన్ఫర్మేషన్, ఎవరు అనేది తెలుసుకుంటున్నారు. వ్యక్తి పేరును అడుగుతుంది. ఇది క్వశ్చన్ కనుక ఫస్ట్ ఆప్షన్లో క్వశ్చన్ మార్క్ అని ఇచ్చారు, అదే ఎంచుతారు. మిగిలిన మూడు అయితే కరెక్ట్ కాదు కనుక. ఇక్కడ who is your father of nation question mark is correct, first one answer. Now twenty second question, pick out the right meaning for borrow. Yes, borrow. ఈ మీనింగ్స్ అనేవి మీకు టెక్స్ట్ బుక్లో చక్కగా ఇది నెక్లెస్ పాఠంలో సంబంధించిన వర్డ్ ఇది. బారో అనేది అందులో ఉంటుంది, కరెక్ట్గా తెలిసిపోతుంది. మెటిల్డాకి నెక్లెస్ కొనడానికి కోసం వాళ్ళ హస్బెండ్ బారో చేస్తారు. బారో అంటే take on loan. Yes, give కాదు, రైట్లీ కాదు, డెలివర్ కాదు. First one take on loan, అప్పు తీసుకోవడం, లోన్ తీసుకోవడం. Okay, twenty three, he cannot speak English. ఈ కెనాట్ స్పీక్ ఇంగ్లీష్ అనేది దేనికి సంబంధించింది? ఫస్ట్ వన్ ఎబిలిటీ, రెండోది ఇనెబిలిటీ, మూడోది పర్మిషన్, నాలుగోది ఆఫర్. ఆఫర్ అయితే కాదు, ఆఫర్ అంటే అడగడం, పర్మిషన్ అంటే అనుమతి తీసుకోవడం. ఇక్కడ ఎబిలిటీ చేయగలడం, ఇనెబిలిటీ చేయలేకపోవడం, మాట్లాడలేకపోతున్నాడు కదా. ఆప్షన్ టూ అనేది ఇక్కడ కరెక్ట్. ట్వంటీ త్రీ ఆప్కి option two correct answer. Twenty four, what is the past form of draw? Yes, past form of draw. డ్రాకి past form మనకి డిక్షనరీలు డిస్ట్రిబ్యూట్ చేశారు. వాటి back side V one, V two, V three, V four, V five అని వెబ్ ఫామ్స్ ఉంటాయి. వాటిని ప్రాక్టీస్ చేస్తే ఇక్కడ కరెక్ట్ వర్డ్ వచ్చి fourth option drew. Draw, drew, drawn, drawing, draws. Yes, now the last question of this video, twenty fifth question. Mallika gave the head master a bouquet. Here you have to pronounce bouquet. Yes, underline చేసిన identify the parts of speech of underlined. Underline చేసిన వాటికి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఇక్కడ మనకి యాడ్జెక్టివా, యాడ్వర్బా, వెర్బా, కలెక్టివ్ నౌన్ అని అడిగారు. మనకి ఫస్ట్ పాఠంలో మల్లికా పాఠంలోనే కలెక్టివ్ నౌన్స్ అనేవి ఉంటాయి. బొకే అంటే బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ కనుక ఇక్కడ కలెక్టివ్ నౌన్గా మరి ఆప్షన్ ఇవ్వచ్చు. మిగిలిన నాలుగు కూడా మీకు తెలుసు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో ఈవీఎస్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇవ్వదలుచుకున్నాను, దాన్ని కూడా ఫాలో అవ్వండి. Bye bye.